హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Text బుక్లో కొత్త జాబ్స్ అయితే విడుదల కావడం జరిగిందండి. So permanent work from home jobs, ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు టెక్స్ట్ బుక్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఫ్రీలాన్స్ ప్లేస్మెంట్ ప్రిపరేషన్ ట్రైనర్కి సంబంధించిన జాబ్స్, ఫుల్లీ రిమోట్, అంటే రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో కంపెనీ అయితే ముంబైలో ఉంది, బట్ మనకు రిమోట్గా ఉండి వర్క్ చేయడానికి జాబ్ అయితే ఇస్తున్నారు. సో ఫ్రీలాన్సర్గా మీకు నచ్చిన సమయంలో వర్క్ అయితే చేసుకోవచ్చు. సో ప్లేస్మెంట్ ప్రిపరేషన్ ట్రైనర్గా మీరైతే వర్క్ చేస్తారు. సో టెక్స్ట్ బుక్ కంపెనీ గురించి మీకు తెలిసే ఉంటుంది, ఎడ్యుటెక్ ప్లాట్ఫాము. సో ఇక్కడ ఈ కంపెనీలో మనకు ఈ జాబ్ రోల్స్ సంబంధించి చూసుకుంటే మీకు ప్లేస్మెంట్ ప్రిపరేషన్కి సంబంధించిన ఏదైనా నాలెడ్జ్ ఉంటే ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం లేదు. Excellent knowledge of placement preparation techniques, వాళ్ళ గురించి, యాప్టిట్యూడ్ టెస్ట్ గురించి, గ్రూప్ డిస్కషన్స్, ఇంటర్వ్యూస్ గురించి నాలెడ్జ్ అయితే ఉండాలి. అలాగే జాబ్ మార్కెట్ గురించి తెలిసి ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్, ప్రజెంటేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. ఎడ్యుటెక్ ఇండస్ట్రీ గురించి అయితే తెలిసి ఉండాలి. బ్యాచిలర్ డిగ్రీ చేసిన వాళ్ళైతే తీసుకుంటున్నారు. Different learning styles, teaching method అయితే తెలిసి ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇవన్నీ తెలిసిన వాళ్ళు కావాలి అని చెప్పి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి స్టార్టింగ్ శాలరీనే 40,000 వరకు రావడం జరుగుతుంది, work from home jobs. So ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో Apply Link అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఇండీడ్ అకౌంట్ ఉంటే డైరెక్ట్గా దాంతో అప్లై చేసుకోవచ్చు, లేదంటే అప్లై మీద క్లిక్ చేసి so first name, last name, email address, phone number, మీ రెజ్యూమ్ని అటాచ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది. తర్వాత మీ ప్రొఫైల్ చూసి వాళ్ళే కాల్ చేసి ఇంటర్వ్యూ అయితే తీసుకొని జాబ్ అయితే ఇస్తారు. చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.